वडा का प्रयोग है ओके एमएल फोटो लाइक है ओके 10 मिनट मैंने नहीं सोनाला बात आरचना त्याग मेरा को రఘునందన్ రావు అనే వ్యక్తి సభ్యులు అనే అనుమానం చూడని చెప్పిన ఇచ్చిన ఫిర్యాదు మేరకు హత్య కేసు నమోదు చేసి మేము దర్యాప్తు చేపట్టాము ఈ దర్యాప్తులో భాగంగా ఈ ఎవరైతే ముద్రాలి ముద్రల ప్రేమలతో ఉదయం బయలుదేరి నిజామాబాద్ వెళ్ళిపోతుంది నిజామాబాద్ వెళ్ళి రిటర్న్ రాత్రి వస్తుంటే ఇంత అక్కడే వాళ్ళ కోళ్ళ దగ్గర ఉన్న నిందితుడు రఘునందన్ రావు సురక్షిత రఘునందన్ రావు ఇవన్నీ చూస్తారు చూడగానే ఆమె ఈవెన్ని తిట్టడం మొదలుపెడుతుంది దాంతోపాటు ఏంటంటే గతంలో అతనికి మధ్యలో ఉంటాయి ఒక వన్ ఇయర్ కింద పంచాయతీ అవుతుంది పంచాయతీలో పెద్ద మనుషుల సమక్షంలో ఏంటంటే రఘునందన్ రావు తప్పు అని నిర్ణయించి తోటి ఆ ఒకసారి కూడా చెప్పించడం జరుగుతుంది అది దృష్టిలో పెట్టుకొని ఎప్పుడు ఈ మధ్య తిరుగుతుంది ఈమె ఎలాగైనా ఏదైనా చేయాలనే ఉద్దేశం ఆయనకి ఎప్పటి నుంచో మంచిగా ఉంటుంది ఈ నాకు ఒంటరిగా చీకట్లో ఉన్న నైన్ ఫార్టీ ఫైవ్ తొమ్మిది నలభై ఐదు రాత్రి ప్రాంతంలో రావడం బాగునేసి తిట్టడం తోటి ఏంటంటే అదే అదునుగా భావించి అక్కడ ఉన్న కర్రతోటి తల మీద బలంగా కొడితే ఏంటంటే ఆమె రక్తస్రావం కింద పడిపోతుంది కింద పడిపోయిన తర్వాత మళ్ళీ కట్టెతోటి కొట్టి తర్వాత అక్కడే ఉన్న బండతోటి కూడా తల మీద మోది చంపేస్తాడు చంపేసి ఆ డెడ్ బాడీని ఏదైతే ఉన్నదో అక్కడ నుంచి రెండు కాళ్ళు తీసుకొని ఈచుకుంటూ వచ్చి మృతురాలి ఉన్న ఒక సిమెంట్ గాజుల బావి లోచు తక్కువ ఉంటుంది దాంట్లో వేసి దాంట్లో పైన పొరక కప్పి వెళ్ళిపోతాడు ఈ దర్యాప్తులో భాగంగా మేము ఈరోజు నిందితుడిని అరెస్ట్ చేసి కోర్టులో పోటీ చేస్తున్నాం ముతుడిని అరెస్ట్ చేసిన ఉపయోగించిన బ్లడ్ స్టెయిన్ క్లాస్ అంటే రక్తం మరకలు గల బట్టలు కూడా స్వాధీనం చేస్తున్నాం ఇప్పుడు అరెస్ట్ చేసినప్పుడు ఆ టైంలో సంపందితుడని నిర్ధారించుకున్న తర్వాతని నిందితుని అరెస్ట్ చేసి అతన్ని అతను సందంగా అరెస్ట్ చేసి నేరీ కలిపి